అందరికీ నమస్తే అండి. పొద్దున్న నేను న్యూస్ పేపర్ అనాలిసిస్ వీడియోలో ఒక విషయం చెప్పాను. Positive and negative yoga day నిర్వహణకు సంబంధించి పాజిటివ్ అండ్ నెగిటివ్ రెండూ చెప్పాను. నేను ఒక జడ్జిమెంట్ అయితే ఇవ్వను అని ఆ వీడియోలో చెప్పాను. కానీ కొంచెం కామన్ సెన్స్తో ఆలోచించిన తర్వాత ఓవరాల్గా ఈ యోగా డేని కాస్త నిశితంగా పరిశీలించిన తర్వాత క్లియర్ కట్గా ఒక పాయింట్ చెప్పాలనిపించింది నాకు. నిజానికి యోగాంధ్ర yoga day అనేది vishakhapatnamలో జరిగిన కార్యక్రమం ప్రపంచంలో ఇప్పుడు వరకు ఎక్కడా జరగలేదు. లక్షలాది మంది యోగాసనాలు వేయడం, యోగా కార్యక్రమంలో పాల్గొనడం జరగలేదు. సో ఇది అంటే అసలు ప్రపంచానికి యోగాని పరిచయం చేసిందే మనం. సో అటువంటిది ఇండియాలో yoga day ఉంది అంటే అంతర్జాతీయ యోగా డేని ఇండియాలో ఘనంగా జరుపుతారు అని ఇతర దేశాల్లో చాలామంది ప్రముఖులు వెయిట్ చేస్తారు. ఇండియాలో కూడా ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారు ప్లస్ ప్రభుత్వాధినేతలు పెద్ద పెద్ద వాళ్ళు పాల్గొనే విశాఖపట్నం తీరంలో ఎలా చేస్తారో చూడాలని చాలామంది వెయిట్ చేస్తారు. సో ఖచ్చితంగా నిన్న కార్యక్రమానికి అంతర్జాతీయ స్థాయి కార్యక్రమంగా పేర్కొనవచ్చు కదా. మేబీ దీనిలో నిజంగానే వాళ్ళు చెప్పినట్టు చిన్నపిల్లల్ని అర్ధరాత్రి 1 గంట 2 ఆ టైంకి బస్సుల్లో తరలించారు, కరెక్టే. వాళ్ళు దీని మీద నెగిటివ్ ప్రచారాన్ని కూడా మనం యాక్సెప్ట్ చేయాలి. అర్ధరాత్రి 2, 3 ఆ టైం అప్పుడు డ్వాక్రా మహిళల్ని లేపేసి బలవంతంగా తరలించారనో పిల్లల్ని తరలించారనో ఒప్పుకోవాలి. కానీ ఇది ఎందుకు, ఒక్కరోజే కదా, వారానికి ఒకసారో నెలకు ఒకసారో మీరు అలా వచ్చేయండి అని చెప్పి ఏ మీటింగుల కోసమో, రాజకీయ పార్టీల మీటింగుల కోసమో, లేదంటే సెల్ఫ్ డబ్బా మీటింగుల కోసమో, లేదంటే ఏదో విషయం మీద కాదు కదా. ఒక అంతర్జాతీయ వేదిక, ఒక ప్రెస్టీజియస్ కార్యక్రమానికే కదా. అది కూడా వాళ్ళ ఆరోగ్యానికి సంబంధించి, వాళ్ళ లైఫ్ స్టైల్కి సంబంధించి ఉపయోగపడే కార్యక్రమమే కదా. అది అర్థం చేసుకోవాలి. సో దీనిలో ట్రోల్స్ చేసేవాళ్ళు కామన్ సెన్స్తో ఆలోచించాలి, రెస్పాన్సిబిలిటీతో ఆలోచించాలి, డిసిప్లైన్గా ఆలోచించాలి. అందుకే మనకి ఇన్ని డేలు వస్తున్నాయి, రకరకాల డేలు ఉన్నాయి. నవ్వుల డే అని, లవర్స్ డే అని, ఫ్లవర్స్ డే అని, yoga day, ఇలా ఇన్ని డేలు ఉన్నాయి కదా. వీలైతే వరల్డ్ కామన్ సెన్స్ డే ఒకటి రావాలి. ఇందాక నేను ఎక్కడ ఒక మెసేజ్లో చదివానులే, వరల్డ్ కామన్ సెన్స్ డే, అలాగే world discipline day and world responsibility day, ఇటువంటి డేలు కూడా వచ్చాయనుకో, ఆ రోజున అసలు ఈ కామన్ సెన్స్ అంటే ఏంటి, అసలు ఈ రెస్పాన్సిబిలిటీ అంటే ఏంటి, ఈ డిసిప్లైన్ అంటే ఏంటి, అక్కడ జరుగుతున్న కార్యక్రమం ఏంటి, మన బాధ్యత ఏంటి, మనం ఎంతవరకు నెగిటివ్గా ట్రోల్ చేయాలి, ఎక్కడ మనం ఆపాలి, ఇదంతా కూడా మనం తెలుసుకోవడానికి అవుద్ది. సో అది రాష్ట్ర స్థాయి ప్రోగ్రామ్ అయితే ఓకే. మేబీ చెప్తున్నాను కదా, 90% పాజిటివ్ ఉన్న దగ్గర 10% నెగిటివ్ ఉంటుంది, 80% పాజిటివ్ ఉన్న దగ్గర 20% నెగిటివ్ ఉంటుంది. మీరు 80% పాజిటివ్ చూస్తారా, 20% నెగిటివ్ చూస్తారా?
సో దాన్ని విపరీతంగా ట్రోల్స్ చేస్తున్నారు. మ్యాట్ల కోసం కొట్టుకున్నారని కార్యక్రమం అయిపోయింది, మ్యాట్లు మిగిలాయి కాబట్టి వాళ్ళు కొట్టుకున్నారు, నాకు కావాలంటే నాకు కావాలని కొట్టుకున్నారు. సో అది ఓవరాల్గా నేను చెప్పొచ్చేది ఏంటంటే ఒక అంతర్జాతీయ కార్యక్రమం, ప్రపంచంలోని చాలా పెద్ద పెద్ద దేశాలు ఇండియాలో ఈ కార్యక్రమం ఎలా జరుగుతుందా అని ఎదురు చూసే కార్యక్రమం కాబట్టి దానిలో నెగిటివ్ జోలికి వెళ్ళే కంటే మనం మన రాష్ట్రం పట్ల బాధ్యత ఉంటే దీన్ని మరో కోణంలో చూడాల్సిన అవసరం అయితే లేదన్నమాట. సో ఓవరాల్గా నిన్న విశాఖపట్నం సముద్ర తీరంలో జరిగిన యోగా వేడుకలు 2 గిన్నీస్ వరల్డ్ రికార్డులతో సహా మరో 21 వరల్డ్ రికార్డులు కూడా సృష్టించాయి. అందులో ఒకేసారి 3,02,000 మందికి పైగా దాదాపుగా 29 కిలోమీటర్ల సముద్ర తీర ప్రాంతంలో యోగాసనాలు వేశారు. అది మొత్తం వీడియో షూట్ చేసి, డ్రోన్ వీడియో షూట్ చేసి పంపించారు. గిన్నీస్ వరల్డ్ రికార్డు ప్రతినిధులు కూడా వచ్చారు, వాళ్ళు కూడా పరిశీలించారు కాబట్టి ఇమీడియట్గా దాన్ని రికార్డుల్లోకి ఎక్కించారు. మరొకటి 22,122 మంది గిరిజన విద్యార్థులు 108 నిమిషాల పాటు 108 సార్లు సూర్య నమస్కారాలు చేశారు. అది కూడా ఒక గిన్నీస్ వరల్డ్ రికార్డు. ఇలా వరల్డ్ రికార్డులు వచ్చాయి కాబట్టి, ప్రపంచ వేదిక కాబట్టి దాన్ని అంతగా నెగిటివ్గా చూడొద్దనేది నా ఆలోచన, నేను ఇస్తున్న జడ్జిమెంట్. ఎందుకంటే చాలామంది అడుగుతున్నారు అది ఏం చేయాలి ఏం చేయాలని. ఈవెన్ నేను పొద్దున్న న్యూస్ పేపర్ అనాలిసిస్లో చాలామందిని మీరే కామెంట్ చేయండి అని కూడా అడిగాను. నేను ఓపెన్గానే అడిగాను, సరే ఇలా ఉంది కదా, సో మీ ఉద్దేశం ఏంటి మీరు చెప్పండి అని నేను మన సబ్స్క్రైబర్స్ని అడిగాను. అడిగితే అందులో చాలామంది ఆల్మోస్ట్ ఇవే కామెంట్లు చేశారు. మీకు ఒకసారి ఆ కామెంట్లు కూడా కొన్ని చదివి వినిపిస్తాను. నార్మల్ ప్రజలకు విద్య లాంటిది, ఇది ఎంతో ఆరోగ్యాన్ని ఇచ్చే విద్య, మహా అద్భుతమైన విద్య, దీనిలో నెగిటివ్ చూడాల్సిన అవసరం లేదు, బేసిక్గా ఈవెంట్ జరిగినప్పుడు అని చెప్పి. అలాగే రిపబ్లిక్ డే నాడు, ఇండిపెండెన్స్ డే నాడు ఢిల్లీలో చిల్డ్రన్స్ అండ్ జనరల్గా public also will attend at 5 AM. Republic Day ఢిల్లీలో జరిగినప్పుడు 5 గంటలకే వెళ్తారు కదా, సో ఇది పెద్ద తప్పు కాదు కదా అని ఒక ఆయన కామెంట్ చేశాడు. పర్లేదు. అలాగే yoga day మన రాష్ట్రానికి మంచి పేరు తీసుకొచ్చింది. అలాగే బలవంతపు రిజిస్ట్రేషన్ ఏంటి వెళ్తారు. అలాగే యోగాంధ్ర ఫస్ట్ నుంచి పాజిటివే అని చెప్పినట్టు ఓవరాల్గా అంటే పబ్లిక్లో కూడా కొంత పాజిటివ్ ఎక్కువగా ఉంది యోగాంధ్ర నిర్వహణ పట్ల. ప్లస్ కొంచెం దీన్ని మనం కామన్ సెన్స్తో ఆలోచిస్తే, రెస్పాన్సిబిలిటీతో ఆలోచిస్తే ఇటువంటి కార్యక్రమాలు సంవత్సరానికి ఒకసారి జరిగినా పర్లా, మరీ వారానికి ఒకసారి నెలకు ఒకసారి జరిగితే పొద్దున్నే లేపేస్తున్నారు, అర్ధరాత్రి లేపేస్తున్నారు, బస్సుల్లో తరలిస్తున్నారు అని అనుకోవాలి తప్ప ఇదేమీ రాజకీయ పార్టీ బలవంతపు ప్రదర్శన, బల ప్రదర్శన కాదు అనేది గుర్తుపెట్టుకోవాలి. Thank you.